డిసెంబర్ ఒకటో తారీఖు సోమవారం గీతా జయంతి సందర్భంగా శౌర్య దివస్ విధంగా మనము ఒక బైక్ ర్యాలీని విశాఖ మహానగరంలో నిర్వహిస్తున్నాం. విశ్వ హిందూ పరిషత్ దేశమంతా ఈ కార్యక్రమాన్ని గీతా జయంతి సందర్భంగా చేస్తోంది. Visakhapatnamలో కనీసం ఒక రెండు వందల బైకులతో తక్కువ లేకుండా శాంతియుతంగా ఏ శ్లోకంలో ఏమీ లేకుండా భగవద్ధ్వజం లేకపోతే ఆంజనేయ స్వామితో ఉన్న ధ్వజం లేకపోతే ఓంకారంతో ఉన్న ధ్వజం పట్టుకుని Visakhapatnam ఊరంతా ఒక పదిహేను కిలోమీటర్లు మెల్లగా బైకుల మీద ఆ రోజు సాయంత్రం నాలుగు నుంచి ఐదు గంటల వరకు జరపడానికి నిశ్చయించడం అయింది.
B V K college,
అందరూ కూడా ఈ బైక్ ర్యాలీలో ఎవరైనా సరే ఇష్టం ఉన్నవాళ్ళు వచ్చి పాల్గొవచ్చు. బీవీకే కాలేజీలో ప్రారంభమయ్యి హైవే మీదుగా అక్కయ్యపాలెం జంక్షన్ మీదుగా సూర్య జంక్షన్ మీదుగా డైమండ్ పార్కు, అక్కడి నుంచి Daba gardens, Jagadamba junction,
green park.
green park, Lions club, Siripuram junction, ఆ విధంగా మళ్ళా బీవీకే కాలేజీకి వచ్చే విధంగా ఒక గంటలో ఈ పని అంతా చేసి శౌర్య దివస్ని, గీతా జయంతి ఉత్సవాన్ని జరుపుకోవాలని నిశ్చయించడం జరిగింది. అందరూ రావాలి, పాల్గొనాలని మా కోరిక.